పైగా నేను రాంగ్ డాక్ట్రిన్ అంటే వాళ్ళే రాంగ్ డాక్ట్రిన్ అని వాళ్ళకి అర్థమైపోయింది. నన్ను రాంగ్ డాక్ట్రిన్ అని చెప్తామనుకున్న వాళ్ళు వాళ్ళే రాంగ్ డాక్ట్రిన్లో ఉన్నారని అక్కడ ఉన్న సేవకులకు అర్థమైపోయింది. అడిగారు వాళ్ళు, బ్రదర్ మార్క్ నువ్వు రాకముందు మాకు ఈ ఫోన్లు వచ్చినాయి, నిజంగా వాళ్ళు నమ్మరా? అంత పెద్ద సంఘం ఉందా ఆయనకు నమ్మరా? నేను మొత్తుకునేది అదే, మా పోరాటం అంతా అదే. ఆ వస్తున్న ఫారినర్స్కి ఎవరికి తెలియదు, తెలివితక్కువలంతా, డిజర్నింగ్ లేనోళ్ళు, వివేచన లేనోళ్ళు. వాళ్ళకు ప్లాట్ఫామ్ కావాలా, వాళ్ళకు ఒక వేదిక కావాలా, వాళ్ళకు ఒక వేల మంది సంఘం ఉండే దాంట్లో నేను ప్రసంగం చేశానని వెళ్ళి అమెరికాలో చెప్పుకోవాలా, అంతే తప్ప అసలు వెళ్తున్న వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తున్నారో, అసలు వాళ్ళు ఏది నమ్ముతారో కూడా తెలియదు వాళ్ళకు. బ్రదర్, ప్రపంచంలో ఏర్పాట్లో ఎన్నికలో ఉన్న వధువంతా ఇప్పుడు దీన్నే నమ్ముతూ బోధిస్తున్నది.